హైదరాబాద్లోని తెలంగాణ జాగృతి కార్యాలయానికి తరలివచ్చిన జనాలు కవిత మేడంని కలిసిండ్రు. కవిత మేడం కలిసి ఒక మాట చెప్తుంది ఏమని అంటే చూడండి, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే పార్టీ కావాలి, సామాజిక తెలంగాణపై కలిసి పడుద్దాం. జాగృతి విస్తృత స్థాయి సమావేశంలో కవిత, రాజకీయ పార్టీ ఏర్పాటుకు దిశగా అడుగులు, ఎమ్మెల్సీ కవిత రాజీనామాకు ఆమోదం. నిన్న గత రెండు రోజుల కింద ఎమ్మెల్సీ కవిత గారు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఆ చైర్మన్ గారు కూడా చెప్పారు ఏమని, రాజీనామా చేస్తున్నారు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకుని రాజీనామా చేయండి, పునరాలోచన చేయండి అని చెప్పి. కానీ లేదు లేదు నేను కరెక్ట్ ఆలోచన చేసినా ఇంక మళ్ళీ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, నా అస్తిత్వాన్ని నేను కాపాడుకోవాలంటే, నా ఆత్మ గౌరవాన్ని నేను కాపాడుకోవాలంటే ఈ ఎమ్మెల్సీ పదవి నాకు వద్దు, ఈ ఎమ్మెల్సీ పదవికి నేను రాజీనామా చేస్తానని చెప్పి రాజీనామా చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఏం మాట్లాడుతున్నది, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే పార్టీ కావాలి అన అంటే అనౌన్స్ చేసిందంటే ఈమె కూడా కొత్త పార్టీ పెట్టబోతుందని అర్థమవుతుంది. ఆంధ్రాలో జగన్ గారి చెల్లెలైనటువంటి షర్మిల గారు ఎట్లయితే పార్టీ పెట్టి ఈరోజు ఏమైంది అనేది అందరు చూస్తూనే ఉన్నారు. మరి ఈరోజు కవిత గారు కూడా కేటీఆర్ గారి చెల్లెలు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె, సేమ్ అక్కడ కేసీఆర్ కేటీఆర్, ఇక్కడ వైఎస్ఆర్ గారు జగన్ గారు, వీళ్ళ చెల్లెలు అయితే ఎట్లయితే చేసారో సేమ్ ఈమె చెల్లెలు వీళ్ళ చెల్లెలు కూడా అతను చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి అక్కడ ప్రయత్నం చేసి షర్మిల గారు అయితే విరమించుకున్న ప్రయత్నాన్ని కూడా సక్సెస్ కాలేక, మరి ఈరోజు కవిత గారు కూడా ఇంకో పార్టీ పెట్టి నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఆమె అస్తిత్వాన్ని చాటుకుంటుందా, నిలదొక్కుంటుందా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఇంకా తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ ఈరోజు మరి ఆ కవిత గారిని తెలంగాణ ఆడబిడ్డగా కవిత గారిలాగా యాక్సెప్ట్ చేసిరా, లేకపోతే ఇన్ని రోజులు తెలంగాణ రా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన ఆలోచనతో ఆమెను యాక్సెప్ట్ చేసిన ఎన్ని రోజులు ఆమెను ఆదరించిరా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ఇంకా ఇప్పుడు పార్టీ పెడితే కానీ ఆమె నిజ నిజాలు బయటికి రావు. నిజంగా తెలంగాణ ప్రజలను ఆమెను ఎట్లా ఆహ్వానిస్తున్నారు, కేసీఆర్ గారు కుమార్తెలాగా ఆహ్వానించారా ఎన్ని రోజులు, లేకపోతే ఈరోజు కల్వకుంట్ల కవితలాగా కాకుండా ఇంకో ఇంకో కవితలాగా ఆహ్వానిస్తారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. ఇంకా ఏమంటున్నా చూడండి, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రాజకీయ పార్టీ ఏర్పాటుకు సన్నద్ధమవుతున్నారు. పార్టీ ఏర్పాటు భవిష్యత్ కార్యాచరణకు రూపొందించేందుకు కమిటీల ఏర్పాటు, ప్రజా సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించే దిశగా కార్యాచరణను చేసుకోవాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా ఆమె మంగళవారం బంజారాహిల్స్లో తెలంగాణ జాగృతి విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం నిర్వహించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్రంలో తెలంగాణ అస్తిత్వం కాపాడే పార్టీ కావాలి, తెలంగాణ అస్తిత్వాన్ని నిలబెట్టే పార్టీ కావాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మేలు చేసే పార్టీ కావాలని చెప్పేసి ఒక మాటలైతే మాట్లాడారు కవిత గారు. కానీ నిజంగానే తెలంగాణ రాష్ట్ర అస్తిత్వాన్ని కాపాడే పార్టీ లేదా? తెలంగాణ కోసమే కొట్లాడిన పార్టీ కదా వాళ్ళ నాయన పార్టీ.
మరి ఆ పార్టీ నిజంగానే మేలు చేయలేదా, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడలేదా, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడలేదా అనేది జనాలంతా చూస్తారు. ఆ రకంగా జనాలు ఎట్లా ఈమెను ఆదరిస్తారు అనేది చూడాల్సి ఉంది ఇంకా.